ఆటో నడిపిస్తుంటారా డైలీ?
అవును, డైలీ.
ఎక్కడి నుంచి ఎక్కడికి వెళ్తారు?
మొత్తం సిటీ మొత్తం తిరుగుతాం.
సిటీ మొత్తం. ఎట్లా ఉంది ఇప్పుడు ఉప్పల్ రోడ్ల పరిస్థితి? కొత్త రోడ్లు వేసారంట.
ఏం బాగున్నాయి. ఇక్కడ నుంచి అక్కడ 100 మీటర్ వేసిరండి. దాన్ని ఏవో ఆడదానికి వేసినామని చెప్తుర్రు.
ఉప్పల్కి కొత్త రోడ్ వచ్చింది అంటున్నారు.
మేడిపల్లి నుంచి వేయాలి అసలు. అటు మొత్తం దుమ్మే ఉంది. ఇక్కడ నుంచి అక్కడ కొంచెం వేసిర్రు, మళ్ళీ అటు అదే ఇడిచిపెట్టిర్రు.
ఆటో తోలుతుంటారు, ప్రాబ్లం అవుతుందా బాగా?
ప్రాబ్లం ఏంటంటే ప్రాబ్లం చాలా ప్రాబ్లం అండి. కస్టమర్లు కూడా ప్రాబ్లం అవుతుందండి. ఏదైనా మామూలుగా ప్రెగ్నెన్సీ గిట్లా ఉంటే కూడా అలా కూడా ప్రాబ్లం అవుతుంది.
100 మీటర్స్ మాత్రమే వేసారు రోడ్.
100 మీటర్ వేసిర్రు. ఈ నుంచి ఆడకే వేసిర్రు.
మొత్తం కంప్లీట్ చేసాం ఇక్కడ రోడ్ అని చెప్పేసి చెప్పుకుంటున్నారు కదా.
ఏం లేదు, కంప్లీట్ లేదు లేదు లేదు, ఏం వేయలేదు.
ఓకే, సో ఏమైనా చెప్తారా గవర్నమెంట్కి ఫ్లైఓవర్ గురించి కూడా?
కొంచెం తొందరగా వేస్తే అందరికి బాగుంటుంది.
అవుతుందా నెక్స్ట్ దసరా వరకు ఫ్లైఓవర్ కంప్లీట్ అవుతుంది అంటారా?
ఏమో ఈ దసరాకే అన్నారండి, ఇది మళ్ళీ నెక్స్ట్ దసరా అయిపోతుంది. మళ్ళీ ఇక అది ఏమంటారు, ఇక ఈ దసరాకే అన్నారు అసలు.
అంతే. కొత్త రోడ్లు వేసారంట కదా మొత్తం కంప్లీట్గా.
ఇంకేం పడలే కదా. ఇది చాలా ఇబ్బంది అవుతుంది. అంటే పొల్యూషన్, దుమ్ము పొగలేస్తుంది కదా, అంత దుమ్ములేస్తుంది. ఇప్పుడు 5-6 సంవత్సరాలు ఈ రోడ్ వెంబడి వెళ్తా చాలా ఇబ్బంది అవుతుంది. మరి ఇంకా రోడ్ ఎప్పుడు వేయలే కదా, ఇంకా మధ్య మధ్యలో వేసినట్టు అనిపిస్తుంది కానీ అయినా కూడా చాలా ఇబ్బంది అవుతుంది.
మొత్తం కంప్లీట్ చేశారంట కదా రోడ్ వేయడము.
ఏమో ఏమంత కనిపించలేక మరి కంప్లీట్ చేస్తే ఇట్లా ఎందుకుంటుంది, చేయలే కదా. వేస్తుండొచ్చా మరి, ఎప్పుడు వేస్తారో తెలియదు
సో ఈ దసరా వరకు ఫ్లైఓవర్ కూడా కంప్లీట్ చేసేస్తామని చెప్పేసి కూడా చెప్పారు కదా.
అన్నారు కానీ మరి ఇంకా వాళ్ళ దసరా అయిపోయాయి, ఇప్పుడు దీపావళి కూడా అయిపోయింది, సంక్రాంతి వస్తట్టుంది, ఇంకా ఏది అట్లనే ఉంది. మరి ఏందో మరి అర్థమవుతలేదు, చాలా ఇబ్బంది అవుతుంది.
ఇబ్బంది అవుతుందా?
అంటే ఇంకా ఇప్పుడు ఇక్కడికి రాగానే ఆ నుంచి చూసుకుంటే బోడుప్పల్ ఆ రింగ్ రోడ్ వరకు ఇబ్బంది అవుతుంది, దుమ్ములు వేస్తుంటుంది మొత్తము, సర్వీసింగ్ అంతా ఈ ప్రాబ్లం అవుతుంది.
వెహికల్ సర్వీసింగ్ కూడా.
బండి కూడా ఖరాబ్ అవుతుంది, ఇక టైర్లు అన్నీ దెబ్బతింటాయి, ఇక చాలా ఇబ్బంది అవుతుంది. ఇప్పుడు పొద్దున ఎప్పుడైనా సాయంత్రం వచ్చేటప్పుడైనా ఇబ్బందే. ఆడికి రింగ్ రోడ్ కానించి ఉప్పల్ డిపో వరకు మేడిపల్లి ఇంచుమించు మేడిపల్లి దాకా ఇట్లానే జామ్ అయిపోతుంది. మరి రోడ్ కంప్లీట్ అయితే తొందరగా బాగుండు కానీ మరి ఎప్పుడైతుందో.